ఆడపిల్లలు ఎంత ఆదుకున్నారు జగన్, బ్యాంకులు ఖాళీలు ఉండే కాదు.
దానికి కాదులేండి, ఆ రైతు రైతు దాంట్లో అసలు వచ్చిన కానీ ఒక పంట కూడా సుఖంగా లేదు. వచ్చిన పంట ఏమో మంచి రేటుకి అమ్మలా.
అది అట్లా కడుతున్నారు బాబు, తయారైపోతకు వచ్చేసరికి అది మళ్ళీ వాలిపోద్ది, ఉపయోగం ఉండదు.
ఫస్ట్
వాలిపోద్ది, తప్పలైపోతాయండి.
నేను
అది
ఫిజియోథెరపీ ఏమైనా చేయించాలా? ఎక్కడ బందర్లోనా?
మొక్కలు ఇదిగో పాలు పోస్తూ ఉన్న నీళ్ళ మునిగిపోయింది, ఇది ఎట్ట అయిపోద్ది.
మళ్ళీ నువ్వు డబల్ రేటు కొనుక్కున్నావు ఇవన్నీ ఎరువులు, ఇవన్నీ యూరియా దొరకలా, యూరియా దొరకలా.
యూరియా యూరియా ఆరు వందలు ఏడు వందలు.
అది అట్ట మామూలుగా వచ్చే అలా కొట్టు పని రా బాబు. తేమ ఎక్కువ తేమ ఎక్కువ ఉంటే అట్ట వచ్చేస్తుంది.
అదే ఎక్కువ వచ్చేది.
ముంచు పెట్టినా మామూలుగా వరి నుంచుని ముంచు పెట్టినా ఒక్కొక్క విత్తనానికి అట్ట వచ్చేస్తుంది. అది ఒక ఫంగస్ లాంటిది. ఇటు బాబు
కలుపు పట్టు చెప్పరండి మరి. ఇబ్బంది పెట్టామండి.
ఈ కంకిలల్లా ఇది ఏం చేస్తుంది? ఇది వెళ్ళిపోతుంది, ఇది కోతలు వెళ్ళిపోతుంది, కోతలు వెళ్ళిపోతుంది.
మొలక వచ్చేసింది అండి, మొలక అన్నిట్లో వచ్చేస్తుంది.
ఇదల్లా తేమ ఎక్కువ ఉంటే వస్తుంది బాబు.
కొద్దిగా లోపలికి లోపలికి వెళ్ళిపోయినాయి అన్నిటికీ మొలక వచ్చేస్తుంది.
లోపలికి అసలు ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇదిగో ఇది చూడండి.
ప్రకటన లేదు ఇంతవరకు.
ఎన్యూమరేషన్ మొదలెట్టలేదు, కనీసం వాళ్ళని అగ్రికల్చర్ వాళ్ళని పంపించి మొదలెడతాం లేదు. మళ్ళీ మంచి జరుగుద్ది అంతే, మళ్ళీ మంచి జరుగుద్ది.
అదే కోరుకుంటున్నాడు. మాకు లైట్లు అవన్నీ కత్తి రోడ్డు కత్తి కత్తి చేసి పెట్టండి, కత్తి మీకే ఎట్టగట్ట చేసుకుంటాం.
మా మా అందరికీ పైన చెప్తున్నాడు ఆయన, వెళ్ళండి పొలాలు తిరగండి. మాలో కొంతమంది ఏమన్నారంటే, ఏమండి జనాలు మమ్మల్ని చూడలేదు కదా ఏం వెళ్తామంటే, కాదు నీకు ఓటేసిన వాళ్ళు లేదా నన్ను నమ్మిన వాళ్ళు ఉన్నారు.
అంతేగానండి. మీరన్న బాబు గారు, మీరన్నా మా కాడికి ఇళ్ళ దాకా వచ్చారు.
వచ్చి ఇక్కడ దాకా వచ్చి అసలు ఇంతవరకు ఎవరు రాలా.
అంతవరకు మమ్మల్ని పలకరించేవాళ్ళు లేరు.
కాస్త తుఫాను వస్తుంది అసలు.
ఎట్టున్నారు ఏంటి వానలో ఎట్టున్నారు మీరు తుఫాన్కి ఎట్టున్నారు అని కూడా లేరు.
అలా ఎక్కడికి రండి ఎక్కడికి వచ్చిన వాళ్ళు కూడా లేరు ఇక్కడ.
కాదు పిన్ని, వాళ్ళకేం అవసరం? నువ్వు కా నువ్వు వేసిన ఓట్లతో కారు వచ్చేసింది, ఏసీ వచ్చింది, గన్మెన్లు వచ్చేసారు, ఇంకేం అవసరం?
ఇదిగో నీళ్ళు వేసుకున్న పిల్లలు ఉన్నారు, ఇబ్బంది అయిపోతుంది మాకు.
నీ దాకా రావాల్సిన అవసరం ఏముంది?
మీరన్న వచ్చారు.
మీరన్నా వచ్చారు బాబు గారు ఎట్టగట్ట అసలు మా గురించి అన్న ఎట్టగట్ట వచ్చారు.
రావాలి రావాలి కదా, రావాలి. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. మంచి మంచి రోజులు వస్తాయి, ధైర్యంగా ఉండండి.
ఎట్ట రావాలని కోరుకుంటున్నామండి.
వస్తానే వస్తానే ఉంటాం.
ఎట్టైనా కోరుకున్నాం
నీకే కష్టం వచ్చినా ఇక్కడికి వస్తానే ఉంటాం. మా తాతలు ఏదో సాయం చేస్తూనే ఉంటాం.
అంతేనండి. ఎట్టగట్టండి బాబు, చేసి పెట్టండి మంచిగా కోరుకో.
దేవుడి దేవుడు నువ్వు కోరుకో మంచిగా జగన్ మళ్ళీ రావాలని. ఈరోజు machilipatnam నార్త్ మండలంలో తుఫాను వల్ల ఇబ్బంది పడినవి కానీ ప్రభావితమైన పొలాలన్నీ తిరగడం జరిగింది.
ఏ గ్రామానికి వెళ్ళినా రైతులు చెప్తుంది ఒకటే మాట, ఇంత తుఫాన్ వచ్చిందండి, ప్రభుత్వం నుంచి ఒకళ్ళు వచ్చి ఒక క్లారిటీ మాకు ఇవ్వాలా, కాగితాలు ఇవ్వండి మేము చూస్తామంటున్నారు తప్పితే ఇంతవరకు ఇలా చేస్తాం, మీకు ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నాం, లేదా మీకు ఇన్సూరెన్స్ చేయలేదు అయినా కూడా ప్రభుత్వం పెద్ద మనసుతో ఎంతో కొంత మీకు ఇస్తాం అని ఒక మాట చెప్పలేదండి. ఒక్కొక్క రైతు దాదాపు ఎకరాకి ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు పెట్టున్నామండి. ఈరోజు మా పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లా. మొన్న పంట ఏమో అధిక వర్షాల వల్ల పోయిందని బాధపడుతుంటే, ఇంకో పంట ఈ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఒక పంట తక్కువ రేటుకి అమ్ముకున్నామని ఇంకో బాధపడుతుంటే, ఈరోజు ఈ పంటకి మా పరిస్థితి ఏంటో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాం. ఒకప్పుడు జగన్ గారి ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ ప్రభుత్వమే డబ్బులు కట్టేది. అసలు ఇన్సూరెన్స్ చేయించుకోవాలి ఎట్టాగో ఏంటో మాకు తెలిసేది కాదు. వర్షం పడి పంట పోతే పంట నమోదు చేయించేవాళ్ళం. పంట నమోదుకు కూడా మేము వెళ్ళక ముందే వాలంటీర్లు మా ఇంటికి వచ్చి రైతులందరూ ముందు వెళ్ళండి, అగ్రికల్చర్ ఆఫీసర్లు వచ్చి నమోదు చేస్తారంటే వెళ్ళి పొలంలో నుంచోండి అని చెప్పేవాళ్ళు. ఈరోజు చెప్పే నాదుడు లేడు. ఇన్సూరెన్స్ వస్తుందో రాదో తెలీదు. పైపెచ్చు నీకు ఇన్సూరెన్స్ రావాలంటే ఎనిమిది వందల యాభై రూపాయలు నువ్వు కట్టాలి. కడితే కూడా ఎకరానికి ఎనిమిది వందల యాభై రూపాయలు నువ్వు కట్టాలి. కడితే కూడా శాంపుల్స్ తీసినప్పుడు ఊరందరి యూనిట్ మీద కూడా యావరేజ్ మీద నీకు తక్కువ వస్తేనే వస్తుంది, లేకపోతే వస్తుందో రాదో కూడా గ్యారంటీ లేదని అధికారులు కూడా చెప్పే పరిస్థితి బట్టి మేము అది కూడా కట్టలేదండి. ఈరోజు మరి యూరియా కష్టపడి, నీళ్ళకి కష్టపడి, డ్రైనేజ్ పనులు వాళ్ళు చేయించకపోతే మేము చేయించుకుని ఇంత ఖర్చు పెట్టి ఈరోజు పంట చేతికి అందే సమయానికి తుఫాన్ ఎట్టాగో దెబ్బతీసింది. ఉన్న ప్రభుత్వం కూడా ఆదుకోపోతే ఏం చేయాలి, పరిస్థితి ఏంటి? రేపైనా వీళ్ళు వచ్చాక కొద్ది గొప్ప ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చినా కూడా మా పేర్లు రాస్తారని లేదండి. ఎందుకంటే వీళ్ళకి నచ్చిన వాడికి ఇంటికి పిలిచి రాసుకున్నారండి. ఎక్కడా పొలాలు పొలాలకు వచ్చి తీసుకున్న దాఖలాలు లేవు. ఇంటికి పిలిచి రా ఆ తెలుగుదేశం నాయకుడు ఇంటికి పిలిచి అతనికి ఇచ్చేదేదో ఇస్తేనో లేదా అతనికి ఇతను చెంచాగిరి చేస్తేనో ఇస్తున్నారు తప్పితే నిజమైన రైతు ఎవరు లబ్ధి పొందట్లేదండి. ఇట్లాగాని జరిగితే తొందరలోనే రైతులందరూ వ్యవసాయం మానుకునే పరిస్థితి వచ్చేటట్టు ఉందని రైతులు భయాన్ని వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి లేదా ఆయనతో ఉన్న నాయకులకి, ఇక్కడ ఉన్న లోకల్ మంత్రి గారికి ఎట్టాగో పట్టదు కాబట్టి నా వీడియో కానీ అధికారులకి, ముఖ్యంగా కలెక్టర్ గారికి రీచ్ అయితే ఎక్కడో కొద్దిగా మీరేమన్నా రైతులకి న్యాయం చేస్తారని చిన్న నమ్మకం ఉంది సార్. ఖచ్చితంగా ఈ రైతులకి మీరు దాదాపు ఎకరాకి పాతిక నుంచి ముప్పై వేలు ఇవ్వకపోతే కనుక రైతులకి ఆత్మహత్య తప్పితే వేరే దిక్కులేదు సార్. దయచేసి గవర్నమెంట్ తో మాట్లాడి ఇక్కడ పరిస్థితి చెప్పండి. మిమ్మల్ని ఎందుకు నమ్ముకున్నామంటే మీడియా రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఇట్లా ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలి అని చెప్పాల్సింది పోగా చంద్రబాబు నాయుడు గారు తుఫాన్ని అటు తరలిస్తాడు, తుఫాన్ని చేత్తో తిప్పేస్తాడు అని హాస్యాలు చెప్తుంటే ఈరోజు ఈ రైతు పరిస్థితి చూస్తాకి ఒక్క మీడియా వాళ్ళు కూడా రాకపోతే ఈరోజు మేము వచ్చి మీకు వెళ్ళబుచ్చుకున్నాం సార్. దయచేసి కలెక్టర్ గారు ఇది సూచించో, ఖచ్చితంగా ఈ రైతులను ఆదుకోవటానికి ప్రభుత్వం ద్వారా ఏదో ఒక సహాయం అందించాలని. అది అవ్వకపోతే కనుక రోజుల వ్యవధిలో రైతులందరితో కలిసి వచ్చి ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్ చుట్టుముట్టి మీ దగ్గరకు వచ్చే మేము మాకు ధర్నాలు దీక్షలు మిమ్మల్ని బెదిరించడాలు రావు సార్. ఇక్కడ ఉన్న చిన్నకారు రైతులు మీ దగ్గరకు వచ్చి మా బాధలు వెళ్ళబుచ్చుకుని మా బాధ చూసాక కూడా ఇక గత్యంతరం లేక మీరేం చేయలేనని చెప్తే అప్పుడు మేమేం చేయాలో మార్గం చూసుకుంటామని మీకు తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ రైతులందరినీ ఆదుకుని రేపు వ్యవసాయం బాగుంటేనే రేపు చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం పోవాలనే కోరుకునేవాడు కాబట్టి మీరైనా వ్యవసాయం విలువ రైతు కుటుంబం నుంచి వచ్చారని నేను అనుకుంటూ ఖచ్చితంగా ఈ రైతులను ఆదుకోమని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.